ఒక వ్యక్తి చాలా బాధగా ఎంతో ఆందోళనతో తాను పోగొట్టుకున్నటువంటి డైమండ్ రింగ్ని ఒక స్ట్రీట్ లైట్ వెలుతురు కింద వెతుక్కుంటూ ఉంటాడు. ఇంతట్లో అటుగా వెళ్తున్నటువంటి మరో వ్యక్తి విషయం తెలుసుకుని తను కూడా పోయిన డైమండ్ రింగ్ని వెతకడం ప్రారంభిస్తాడు. అలా కొంచెం సేపటికి మరో వ్యక్తి, మరో వ్యక్తి, అలా కొంత సమయంలోనే అక్కడ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి ఆ మొదటి వ్యక్తి పోగొట్టుకున్నటువంటి డైమండ్ రింగ్ని వెతుకుతూ ఉంటారు. ఇంతట్లో అందులోంచి ఒక వ్యక్తి మొదటి వ్యక్తి దగ్గరికి వచ్చి అంటాడు, మనం చాలాసేపటి నుంచి కూడా ఈ డైమండ్ రింగ్ని వెతుకుతున్నాము, కానీ అది దొరకలేదు. ఇంతకీ మీరు ఎగ్జాక్ట్గా ఆ డైమండ్ రింగ్ని ఎక్కడ పోగొట్టుకున్నారో చెప్పగలరా అని చెప్పేసి అడుగుతాడు. దానికి మొదటి వ్యక్తి ఎంతో దుఃఖంతో ఎంతో బాధగా చెప్తాడు, నేను నా డైమండ్ రింగ్ని నేను పక్క వీధిలో పోగొట్టుకున్నాను అని. అంతే, అప్పటిదాకా ఆ డైమండ్ రింగ్ని వెతుకుతున్నటువంటి వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి పక్క వీధిలో పోగొట్టుకున్నావా, మరి ఇక్కడెందుకు వెతుకుతున్నావు, మా అందరి చేత ఇక్కడెందుకు వెతికిస్తున్నావు అని చెప్పేసి మొదటి వ్యక్తి మీద గట్టిగా అరుస్తూ ప్రశ్నిస్తారు. దానికి మొదటి వ్యక్తి మరింత జాలిగా, మరింత అమాయకంగా, మరింత బాధతో ఏమంటాడంటే, మరి అక్కడ నా డైమండ్ రింగ్ పడిపోయిన చోట చాలా చీకటిగా ఉంది, ఏమీ కనిపించలేదు, ఇక్కడ వెలుతురు ఉంది కదా, ఇక్కడ అంతా కనిపిస్తుంది అని చెప్పేసి ఇక్కడ వెతుక్కుంటున్నాను అని చెప్పేసి చెప్తాడు. ఫ్రెండ్స్, మరి మొదటి వ్యక్తి చేసినటువంటి పని సరైందే అంటారా? లేదా ఆ మొదటి వ్యక్తికి మీరు ఏమైతే సలహా ఇద్దాం అనుకుంటున్నారో అది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Yes, exactly. ఏ టార్చ్ లైటో మరో లైటో ఉపయోగించి ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడ వెతకాలి, అంతేకాని వెలుతురు ఉన్న దగ్గర వెతికినంత మాత్రాన మనం పోగొట్టుకున్నటువంటి వస్తువు కనిపించదు అంటారు. Yes, you are right. అయితే మనలో చాలామంది ఎప్పుడూ జీవితంలో నిరాశ, నిస్పృహలతో, దుఃఖంతో, బాధతో ఉంటూ ఎంతో ఆందోళనగా జీవిస్తూ ఉంటారు. అయితే వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళు ఆనందాన్ని ఒక దగ్గర విడిచిపెట్టి వెలుతురున్న మరో దగ్గర వెతుకుతున్నారు అని. అలా కాకుండా మనం ఎక్కడైతే ఆనందాన్ని వదిలేమో అక్కడ కనుక వెతికితే మనకి ఖచ్చితంగా మళ్ళీ ఆనందం అనేది లభిస్తుంది. అయితే ఆ ఆనందాన్ని మనం ఎక్కడ పోగొట్టుకున్నాం? ఆ ఆనందాల నిధిని వెతుకుదాం రండి. మీ అందరికీ స్వాగతం. నేను మీ రామకృష్ణ. ఆనందాల నిధి ఉన్న మొదటి ప్లేస్ని వెతుకుదాం రండి. మనం మన చుట్టూ ఉన్నటువంటి పిల్లల్ని కనుక గమనిస్తే వాళ్ళు ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉంటారు. కొన్ని సైంటిఫికల్ రీసెర్చర్స్ ఏం చెప్తున్నాయంటే, చిన్న పిల్లలు రోజుకి 300 అంటే 300 అండ్ అబౌవ్ టైమ్స్ నవ్వుతూ ఉంటారట. అదే పెద్దవాళ్ళ విషయానికి వచ్చేసరికి వాళ్ళు రోజులో 20 సార్లు కూడా నవ్వట్లేట. మనం కూడా పిల్లలుగా ఉన్నప్పుడు రోజుకి అలాగే 300 అండ్ అబౌవ్ టైమ్స్ నవ్విన వాళ్ళమే. ఇలా నవ్వడం ద్వారా హ్యాపీ కెమికల్స్ రిలీజ్ అవుతాయి. ఎప్పుడైతే హ్యాపీ కెమికల్స్ రిలీజ్ అయ్యాయో అది కార్టిజాల్ అనేటువంటి కెమికల్ని అదుపులో ఉంచడం ద్వారా మనలో ఉన్నటువంటి ఒత్తిడి, ఆందోళన అనేవి దూరమై ఆనందం అనేది దగ్గరవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం నవ్వడం ఆపేస్తున్నామో అప్పుడు మనం ఆనందానికి దూరమై ఆందోళనకి దగ్గరవుతున్నాం. అందుకనే ఒక మహాకవి ఏమంటారంటే, నవ్వడం ఒక యోగం, నవ్వించడం ఒక భోగం, నవ్వకపోతే రోగం అని.
ఇంతకీ రోజులో మీరు ఎన్నిసార్లు నవ్వుతున్నారు? కింద కామెంట్స్లో తెలియజేయండి. నవ్వడం అనేది ఇప్పటి నుంచే ప్రారంభించండి. దానికోసం మీరు ఈ వీడియోని చూస్తున్నంతసేపు కూడా మీ ముఖంలో అలా ఆ స్మైల్ని మెయింటైన్ చేస్తూ వీడియోని చూడండి. మీలో వచ్చినటువంటి మార్పుని గమనించి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ నవ్వులను పెంచుకోండి, ఆనందాన్ని అందరితోనూ పంచుకోండి. ఆనందాల నిధి ఉన్న ఆ రెండవ ప్లేస్ని వెతుకుదాం రండి. మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఏదైతే పని చేస్తున్నామో ఆ పనిలోనే పూర్తిగా లీనమైపోయి శ్రద్ధగా ఆ పనిని ఎంజాయ్ చేస్తూ చేసేవాళ్ళం. అది ఆటవని పాటవని లేదా ఏదైనా సరే ఆ పనిలో పూర్తిగా లీనమై ఉండేవాళ్ళం. అందుకని మనం చిన్నప్పుడు చాలా ఆనందంగా ఉండగలిగేవాళ్ళం. అయితే పెద్ద అయ్యే కొద్దీ మనం ప్రజెంట్ మూమెంట్లో జీవించడం మానేసి చేస్తున్నటువంటి పని ఒకటి, మన ఆలోచనలు వేరే దగ్గర ఉంటున్నాయి. అంటే బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్లా ఉంటుంది. సో ఎప్పుడైతే మనం ప్రజెంట్ మూమెంట్లో జీవించడం మానేస్తామో అప్పుడు మనం ఆనందానికి దూరం అయిపోతాం. మనం చేస్తున్న పని మీద పూర్తి అవగాహనని శ్రద్ధతోనూ చేయడాన్నే మైండ్ఫుల్నెస్ అంటారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మనం బ్రష్ చేస్తున్నప్పుడు బ్రషే చేయాలి, ఫుడ్ తింటున్నప్పుడు ఫుడ్డే తినాలి, డ్రైవ్ చేస్తున్నప్పుడు డ్రైవింగే చేయాలి, పడుకున్నప్పుడు పడుకోవాలి. అదేంటంటే అందరూ అలాగే కదా చేస్తారు. నో, అలా చేయట్లేదు. బ్రష్ ఇక్కడ ఉంటుంది, మన ఆలోచనలు ఎక్కడ ఉంటాయి, ఫుడ్ ఇక్కడ ఉంటుంది, మనం వేరే పని ఏదో చేస్తూ ఉంటాం. ఇలా మనం చేసే పని ఒకటి, మన ఆలోచన వేరే దాని మీద ఉంటుంది. అలా చేయడం ద్వారా మనం ఆనందానికి దూరం అయిపోతాం. అందుకనే past is a history, future is a mystery, present is the present అన్నారు. ప్రెజెంట్ అంటే గిఫ్ట్. సో ప్రెజెంట్ అనేది ఒక గిఫ్ట్ లాంటిది. అయితే మనలో చాలామంది ఈ ప్రెజెంట్ తాలూకా ఈ గిఫ్ట్ని ఓపెనే చేయట్లేదు, ఓపెన్ చేయకుండా మాకు ఆనందం లభించట్లేదు అంటున్నారు. ఆ ప్రెజెంట్ అనేటువంటి ప్రెజెంట్లోనే ఆనందం ఉంది. మనం ఏదైతే పని చేస్తున్నామో ఆ పని మీద పూర్తి శ్రద్ధతో, ఏకాగ్రతతో పూర్తిగా ఆ పనిలో లీనమై ఆ పనిని చేయాలి. అలా చేయడం ద్వారా మనకి తృప్తి, తద్వారా ఆనందం లభిస్తాయి. ఆనందాల నిధి ఉన్న ఆ థర్డ్ ప్లేస్ని వెతుకుదాం రండి. మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనకంతా కూడా కొత్త కొత్తగా ఉంటుంది. సో ప్రతీది కూడా చాలా మనకి ఎక్సైట్మెంట్ని క్రియేట్ చేస్తుంది, అలాగే క్యూరియాసిటీని క్రియేట్ చేస్తుంది. అండ్ నిరంతరం కూడా ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటాము. ఇలా నేర్చుకుంటూ ఉండడం ద్వారా ఏం జరిగేది అంటే మన బ్రెయిన్లో కొత్త న్యూరో పాత్వేస్ అనేవి ఏర్పడతాయి. అంటే ప్రతి కొత్త పదం నేర్చుకున్నప్పుడు, ప్రతి కొత్త స్కిల్ నేర్చుకున్నప్పుడు మన బ్రెయిన్లో కొత్త న్యూరో పాత్వేస్ అనేవి ఏర్పడతాయి. ఇలా కొత్త న్యూరో పాత్వేస్ ఏర్పడుతూ ఉండడం వలన మనం నిరంతరం ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా జీవించగలిగే వాళ్ళం. కానీ పెద్ద ఈ కొద్దీ కూడా ఈ నేర్చుకోవడం అనేదాన్ని తగ్గించేస్తూ ఉంటారు. చాలామంది నేర్చుకోవడాన్ని పూర్తిగా ఆపేస్తూ ఉంటారు. ఇలా నేర్చుకోవడం అనేది ఆపేయడం ద్వారా కొత్త న్యూరో పాత్వేస్ ఏర్పడవు. తద్వారా మనం బోర్డమ్ ఫీల్ అవ్వడం ప్రారంభిస్తాం. ఎప్పుడైతే ఈ బోర్డమ్ పెరుగుతూ ఉంటుందో అప్పుడు మనకి స్ట్రెస్, ఫ్రస్ట్రేషన్, ఇరిటేషన్ లాంటివి ఎక్కువైపోతూ ఉంటాయి. అప్పుడు మనం ఆనందానికి దూరం అయిపోయి ఆందోళనకి దగ్గర అయిపోతూ ఉంటాం.
అందుకనే so one who stops learning is old అన్నారు. ఎవరైతే నేర్చుకోవడం ఆపేస్తారో వాళ్ళ వయసు 20 అయినా 30 అయినా వాళ్ళు ఓల్డ్తో సమానం. ఎవరైతే నేర్చుకుంటూ ఉంటారంటే 60, 70, 80 ఏ ఏజ్తో పని లేకుండా వాళ్ళు ఎప్పుడు నేర్చుకుంటూ ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా యంగ్గా ఉంటారు. మరి మీరు యంగ్గా ఉండాలనుకుంటున్నారా? అయితే మీరు ఈ క్షణం నుంచి ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడం అనేది మళ్ళీ ప్రారంభించండి, లేదా కొత్త ప్లేసెస్ని విజిట్ చేయండి. బ్రెయిన్కి కొత్తదనం కావాలి. మీరు ఎప్పుడు కొత్తగా కొత్త విషయాలను నేర్చుకుంటూ ఉంటే మీ బ్రెయిన్లో కొత్త న్యూరో పాత్వేస్ ఏర్పడతాయి. తద్వారా మీరు ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా, అంతేకాకుండా యంగ్గా ఉండొచ్చు. ఆనందపు నిధి ఉన్న నాలుగవ ప్లేస్ని వెతుకుదాం రండి. ఒక పిల్లవాడు బాగా అల్లరి చేస్తున్నాడని చెప్పేసి వాళ్ళ అమ్మగారు వాడిని గట్టిగా గసిరారు. వాడిని గసిరారని చెప్పి వాడు మరి కొంచెం ఏడ్చి ఒక బొంగమూతి పెట్టి ఒక పక్కకి వెళ్ళిపోయి ఉన్నాడు. ఒక 5 నిమిషాలు పోగానే మళ్ళీ వాళ్ళ అమ్మగారు వచ్చి, నాన్న బుజ్జికన్నా ఇలా రా అని చెప్పేసి పిలిచి వాడిని ముద్దులాడడం ప్రారంభించారు. అప్పుడు వెంటనే ఆ పిల్లవాడు ఏం చేస్తాడు? తను గతంలో జరిగిన విషయాన్ని అక్కడితో వదిలేసి మళ్ళీ అమ్మ దగ్గరకు వచ్చి లవ్ అండ్ ఎఫెక్షన్లో లీనమైపోయి ఆనందంగా ఉండగలుగుతాడు. అదే పెద్దవాళ్ళ విషయానికి వచ్చేసరికి ఎవరైనా సరే మనల్ని గసిరినా లేకపోతే తిట్టినా ఏదైనా చేసినా అదే పట్టుకుని పీక్కుంటా, వాడు నన్ను అలా అంటాడా, ఇలా అంటాడా, ఇలా జరుగుతుందా, అలా చేస్తాడా అంటూ అదే విషయాన్ని పట్టుకొని వదిలిపెట్టకుండా ఉండడం మూలాన మనం ఆనందానికి దూరం అయిపోయి ఆందోళనకి దగ్గర వెళ్తున్నాం. సో పిల్లల్ని గమనిస్తే వాళ్ళు అక్కడితో ఆ విషయాన్ని వదిలేశారు, మళ్ళీ ఆనందంలోకి వెళ్ళిపోయారు. మనం కూడా ఈ వదిలివేయడం, క్షమించడం అనేది కనుక మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ మనం ఆనందంగా ఉండొచ్చు. ఇంకా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, మీ మీద ఎవరైనా సరే ఒక నిప్పు కణికని విసిరారు అనుకోండి, దానిని మీరు క్యాచ్ పట్టుకుని తిరిగి వాడికి కొట్టాలి అని చెప్పి అనుకుంటే మీరు ఎంతసేపు అయితే దీన్ని హోల్డ్ చేసి ఉంటారో అంతలా మీ చెయ్యి కాలుతుంది. ఎప్పుడైతే అవతల వ్యక్తి మీ మీద ఒక నిప్పు కణికని విసిరాడో దాన్ని మీరు టచ్ చేయలేదు, పట్టుకోలేదు, వదిలేశారు. అప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది ఉందా? ఆ విసరడానికి ఆ వ్యక్తి పట్టుకున్నందుకు ఆ వ్యక్తి చెయ్యే కాలుతుంది తప్ప మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ ఆనందం మీ దగ్గరే ఉంటుంది. కానీ ఎప్పుడైతే మీరు దాన్ని పట్టుకుని తిరిగి విసరాలనుకుంటారో, దీన్ని ఎప్పుడైతే పట్టుకుని ఉంటారో అప్పుడు మాత్రమే మీ చెయ్యి కాలుతుంది. చెయ్యి ఎంతలా కాలుతుంది అంటే మీరు ఎంతసేపు అయితే పట్టుకుని ఉన్నారో అంతలా కాలుతుంది. ఫ్రెండ్స్, కాబట్టి మనం ఆనందంగా జీవించాలి అంటే కొన్ని విషయాలని వదిలివేయాలి, ఇతరులని కొన్ని విషయాల్లో క్షమించేయాలి. ఈ క్షమాగుణం, వదిలేసే గుణం ఉంటే మనం ఆనందంగా జీవించగలుగుతాము. ఆనందాల నిధి ఉన్న ఐదవ ప్లేస్ని వెతుకుదాం రండి. మేము చిన్నప్పుడు కొబ్బరి మట్టని బ్యాట్గా చేసుకుని దాంతోనే క్రికెట్ ఆడుతూ ఎంతగానో ఆనందించేవాళ్ళం.
సో ఇక్కడ ఆనందం అనేది బ్యాట్లో లేదు. అంటే కాస్ట్లీ బ్యాట్తో క్రికెట్ ఆడితేనే ఆనందం వస్తుంది, కొబ్బరి మట్టతో ఆడితే ఆనందం రాదు అని కాదు. మేము ఆ కొబ్బరి మట్టతోనే ఆడి ఎంతో ఆనందించేవాళ్ళం. ఇక్కడ ఆనందం అనేది మన మైండ్ సెట్లో ఉంది, వస్తువులో లేదు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అయితే పెద్ద ఈ కొద్దీ కూడా మనం ఈ మైండ్ సెట్ని మార్చుకుంటూ ఉంటాం. మనం మన దగ్గర ఉన్న దానికన్నా మన దగ్గర లేని దానికి విలువిస్తూ వేరే దానితో వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం అనేది ప్రారంభిస్తాం. ఎప్పుడైతే అసలు అనే దాన్ని ఎంజాయ్ చేయడం మానేసి లేని దానికోసం ఆలోచిస్తూ ఇతరులతో మనల్ని కంపేర్ చేసుకుంటూ ఉండడం ద్వారా మనం ఆనందానికి దూరం అయ్యి ఆందోళనకి దగ్గర అవుతున్నాం. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆనందం అనేది వస్తువులో లేదు, అది మన మైండ్ సెట్లో ఉంది. అందుకని మీరు ఆనందంగా ఉండాలి అంటే మీరు మీలా ఉండండి, ఇతరులతో కంపేర్ చేసుకోకండి. Being yourself, don't compare with others.
మన ఆనందం మనం వదిలివేసిన దగ్గరే మన కోసం ఎదురు చూస్తోంది. మరెందుకు ఆలస్యం? ఆనందాల నిధిని తిరిగి పొందుదాం, ఆనందంగా జీవిద్దాం రండి.